హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును, అయితే ఏంటి? అయినా సెక్యూరిటీ నిన్ను ఎలా లోపలికి రానిచ్చారు? నేను వచ్చింది సీక్రెట్గా వచ్చాను. చివరికి నీ లవర్కి కూడా తెలీదు. దొంగచాటుగా వచ్చి మమ్మల్ని మా మాటల్ని వినడానికి సిగ్గులేదు? నాకు ఎందుకే సిగ్గు అంటూ శశిని మీదికి లాక్కున్నాడు. శశి భయంగా చూసింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా లోపలికి వచ్చాడు మన సంజయ్. సంజుని చూడగానే శశి నోరు తెరిచి మరీ చూస్తుండిపోయింది. ఆ క్షణం సంజయ్ని చూడగానే అభి తనకి తెలియకుండానే శశిని నెమ్మదిగా వదిలాడు. శశి గుటకలు మింగుతూ సంజయ్ వైపు చూసింది. అతని ముఖం భగభగ మండుతున్న సూర్యుడిలా మారిపోయింది. సంజు అంటూ చేయి చూపించాడు శశిని మాట్లాడొద్దు అన్నట్టు. శశి భయంతో వణికిపోయింది, సంజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని. ఏంటి అభి, ఏం జరుగుతుంది అంటూ ఎదురుగా నిలబడి శశితో గొడవ పడుతున్నావా? అవును అన్నాడు. ఎందుకు? ఎందుకంటే శశి నా ఆ మాట పూర్తి కాలేదు. సంజయ్ వెంటనే అభి చేతిని వెనక్కి మెలిపెట్టి గోడికి తాకించాడు. క్షణకాలంలో జరిగిన చర్యకి శశి షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసింది. రేయ్ వదలరా అంటూ గింజుకున్నాడు అభి. నోరు ఎత్తావంటే నాలుక చీరేస్తాను. ఎంత ధైర్యం ఉంటే నా శశిని టచ్ చేస్తావా? చూడు, అది చిన్నప్పుడే నా సొంతం అని అనుకున్నాను. తెలియని పసితనంలోనే దాని మెడలో మూడు ముళ్ళు వేశాను. కానీ నువ్వు వచ్చి ఆ తాడుని తెంచేశావు. అప్పుడే అనుకున్నాను నా కథకి విలన్ నువ్వే అని. ఎలా నా శశిని నీ చేతికి చిక్కనిస్తాను కోపంగా అన్నాడు. రేయ్, నీ కోరిక విలన్ నేనే, కానీ శశి మాత్రం నా సొంతం. చూడు, నీ వెధవ వేషాలు మా మామకి చెప్పటం పెద్ద పని కాదు. కానీ ఆయన ముఖంలో సంతోషం చూసి ఆగిపోతున్నాను. ఇంకోసారి ఇలానే శశి జోలికి వచ్చి ఇబ్బంది పెట్టినా, తన్ని టచ్ చేయాలని చూసినా నువ్వు మనుషుల మధ్యనే ఉంటావు కానీ చచ్చిన శవంలా ఉంటావు అని అభిని కోపంగా వదిలి శశిని ఫోర్సుగా మీదికి లాక్కున్నాడు. అది చూసిన అభి పళ్ళు నూరుకున్నాడు. కానీ సంజయ్తో యుద్ధం చేయటానికి భయం వేసింది. అప్పటికే సంజయ్ పట్టుకి అభి చెయ్యి అంతా ఎర్రగా కందిపోయింది. నరాలు పొంగిపోయాయి. శశి నా సొంతం, నాకు మాత్రమే సొంతం, అర్థమైందా అంటూ శశి మెడ దగ్గర చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని అభి రాకముందు చేసిన పని కంటిన్యూ చేశాడు. అభి కోపంగా అక్కడికి నుంచి వెళ్ళాడు. సంజు నెమ్మదిగా శశిని వదిలి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. శశి అయితే ఈ లోకంలో లేదు. సంజయ్ నుంచి అటువంటి రియాక్షన్ ఆమె ఎప్పుడూ ఊహించలేదు. కాసేపటికి ఈ లోకంలోకి వచ్చి టేబుల్ మీద ఉన్న వాటర్ తాగి సంజయ్ వైపు కోపంగా చూసింది. సంజయ్ వెంటనే తేరుకుని ఆఫీస్కి పద వెళ్దాం. ఎందుకు? రెండు చేతులు కట్టుకుని అంది. ఎందుకంటావేంటి? నేను ఉండగానే వాడు ఇంత సీన్ క్రియేట్ చేశాడు. ఎవరు లేకపోతే నిన్ను ఏదైనా చేస్తాడు. రిస్క్ తీసుకోలేను, పద వెళ్దాం అని ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా తనతో పాటు తీసుకుని వెళ్ళాడు సంజు. ఏమైంది నాన్న, అంత కోపంగా ఉన్నావు అంటూ లోపలికి వచ్చింది సంగీత. ఏం చెప్పమంటావు అమ్మా, నాకు వస్తున్న కోపానికి ఆ శశిని సంజయ్ని ఇద్దరిని చంపాలని అనిపిస్తుంది విండో గ్లాస్ ఓపెన్ చేస్తూ అన్నాడు. ఏం జరిగింది అమ్మా? చూస్తుంటే ఆ సంజయ్ని నేను గెలవలేనేమో అనిపిస్తుంది ఆలోచిస్తూ అన్నాడు. ఎందుకు నీకు అలా అనిపిస్తుంది నానా? అభి తలనిమురుతూ అంది. జరిగింది అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు అభి. అంతా విన్న సంగీత ఏం మాట్లాడలేదు. ఏంటి అమ్మా సైలెంట్గా ఉన్నావు? రే, మనకి కావాల్సింది ఆస్తి, శశి అయితే కాదుగా రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగింది. అవునమ్మా, కానీ నాకు ఆస్తితో పాటు శశి కావాలి. పెళ్ళాంగా మాత్రం కాదు, మన ఇంటి పని మనిషిగా వంకరగా నవ్వుతూ అన్న కొడుకు మాటలకి సంగీత నవ్వు జతకలిసి ఈ రోజు తొందరలోనే వస్తుంది, నువ్వు ఏం భయపడకు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని తన ప్లాన్ అంతా చెప్పింది. అంతా విన్న అభి, అమ్మ నాకు తెలిసి ఇది సక్సెస్ అవ్వదు. అవ్వకపోతే ఏముంది, నీ స్టైల్లో బుద్ధి చెప్పడమే, చివరికి మా తమ్ముడు కాని తమ్ముడికి కూడా అని కొడుక్కి మరింత విషం నూరిపోసి సైలెంట్గా బయటికి వచ్చారు. వదిన వచ్చారా, రండి, మీకోసమే వస్తున్నాను రూమ్కి, ఈలోపు మీరే వచ్చారు, భోజనం రెడీ వదిన ఎంతో ప్రేమగా చెప్పింది శ్రీవాణి. చిన్నదానికి నువ్వు ఎందుకు మెట్లు ఎక్కి నా రూమ్కి రావటం, నేను వస్తాను కదా అని లేని ప్రేమని ఒలగబోసి కిందికి వచ్చింది. లంచ్ టైం కావడంతో శరత్ కూడా వచ్చాడు. ఏంటండి శశిని తీసుకొని రాలేదు? సైట్ దగ్గర ఒక్కతే ఉంటుంది కదా. తను ఆఫీస్లో ఉంది, సంజయ్ తనకి తోడుగా ఉన్నాడు కదా, నా అల్లుడు చూసుకుంటాడు, ఇంకెందుకు టెన్షన్ అని నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఆ మాటకి అభి సంగీత తమలో తామే రగిలిపోయారు. జయంతి కూడా రావటంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. శరత్, ఏంటక్క అభి బర్త్డే కదా, ఈరోజు నైట్ అందరం రెస్టారెంట్కి వెళ్దాం, ఏమంటావ్? తింటూ అడిగింది. తన అక్కలో వస్తున్న మార్పు చూసి శరత్ సంతోషించాడు. సరే అక్క, నా ఫ్రెండ్ భార్గవ్. శరత్ మాట పూర్తి కాలేదు.
ప్లీజ్ శరత్, కేవలం మన ఫ్యామిలీనే వెళ్దాం. కావాలంటే ఏదో రోజు వాళ్ళతో పాటు మరోసారి వెళ్దాం. వాళ్ళు నాకు పెద్దగా పరిచయం లేదు కదరా, అంత సరదాగా ఉండలేను. పైగా నా గురించి తెలుసుగా, మొహమాటం ఎక్కువ. ఏమాత్రం కలివిడిగా మాట్లాడకపోయినా వాళ్ళు మనసుతో పాటు మీ మనసులు కూడా బాధపడతాయని అప్పటికప్పుడు తెలివిగా చెప్పింది అక్క. చెప్పింది నిజమే అనుకుని, పైగా భార్గవ్ వాళ్ళని ఆ టైంలో ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అక్క మాటలకి ఊ అంటూ తలాడించాడు. కొడుకు కూతురు కలిసి పోవటం చూసి జయంతి ఆనందానికి అవధులు లేవు. సంగీత, ఏంటమ్మా కర్రీ వేసుకుంటూ నీలో ఇంత మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదు. ముందు నుంచి నువ్వు తమ్ముడు ఇలానే ఉంటే నిజంగానే మన కుటుంబం ఎంత బాగుండేదో కంట నిండా నీళ్లతో అంది. ఏం చేయనమ్మా, వెనుక ఉన్న డబ్బును చూసి పొగరుతో కష్టాల్లో ఉన్న తమ్ముణ్ణి వదిలేసి ఏదో చేద్దామని పొంగిపోయాను. కానీ తీరా చూస్తే నా పరిస్థితి అంటూ బాధగా నవ్వి, కష్టం వచ్చినప్పుడే కదా అమ్మ బంధం విలువ బంధుత్వం విలువ తెలిసేది. ఆ రోజున ఆ పొగరు లేకపోతే నిజంగానే మన ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉండేది అని పూడుకుపోయిన గొంతుతో అన్న సంగీత మాటకి అందరూ బాధగా చూశారు. ఇప్పుడు మాత్రం ఏమైంది సంగీత, నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు ఆ చాలు అని ప్రేమగా కూతురు తల నిమిరి అభిని చూస్తూ, నువ్వు అప్పుడే మంచిగా ఉంటే ఇప్పుడు మన అభి శశి ఎంత అందంగా జీవించేవారు. తల్లి మాటలకి శరత్ మనసు బాధపడింది. నిజమే అమ్మా, నేను కూడా అభిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ అక్క మాటలకి మనసు విరిగిపోయింది అని తనలో తానే అనుకున్నాడు. ఏంటమ్మమ్మ నువ్వు నా పెళ్లి కోసం ఇంకెప్పుడు అలా మాట్లాడకు. కాలంతో పాటు పరిస్థితులు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కదా, ఏదైనా మంచికే అనుకోవాలి నవ్వుతూ అన్నాడు. చిన్నవాడివి అయినా మంచి మాట చెప్పావు నాన్న, క్షమించు రా శరత్, ఏదో బాధలో అలా అన్నాను కొడుకు చేతిని పట్టుకుని అంది జయంతి. పర్లేదమ్మా అని సంగీత మాటలకి ఆలోచిస్తూ భోజనం చేశాడు. మీటింగ్ పూర్తవ్వడంతో తన చాంబర్కి వచ్చాడు సంజయ్. అప్పటికే కోపంతో బుసలు కొడుతుంది శశి. సారీ శశి, ఆలస్యమైంది. భోజనం చేసావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు. అంది. సంజయ్కి తెలుసు శశి కోపంలో ఉందని. చాలా ఆకలిగా ఉంది, కాస్త భోజనం వడ్డించవా? సోఫాలో కూర్చుంటూ అన్నాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతనికి భోజనం వడ్డించింది శశి. ఆర్తిగా పిలిచాడు. చెప్పు సంజు, ఎందుకంత కోపం? ముందు నువ్వు తిను, నువ్వు తిన్నాకే నేను తినేది అంటూ ప్లేట్ పక్కన పెట్టాడు. సంజు అంటూ కోపంగా చూసింది. వెంటనే ఆమెను తన ఒడిలోకి కూర్చోబెట్టుకుని, నువ్వు నా సొంతం కాబట్టే అభి ముందు నీకు ముద్దు పెట్టాను ఆమె కళ్ళల్లో చూస్తూ అన్నాడు. అతని మాటకి శశి జివ్వున తలెత్తి కంటనిండా నీళ్లతో సంజయ్ని హత్తుకుంది.